ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల 16న కర్నూలుకు వస్తుండడం ఎంతో ఆనందంగా ఉందని రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ తెలిపారు. హోటల్ మౌర్య ఎండ్లో media తో మాట్లాడిన ఆయన దేశ అభివృద్ధి కోసం ప్రధాని చేపడుతున్న మంచి కార్యక్రమాలకు ప్రజలు జేజేలు పలుకుతున్నారని పేర్కొన్నారు.
భారతదేశ
జీఎస్టీని 18% నుంచి 5%కి తగ్గించడం వల్ల వ్యాపార వర్గాలకు, ప్రజలకు విస్తృత ప్రయోజనాలు కలుగుతున్నాయని పేర్కొన్నారు.
విరివిగా లక్షలాది ప్రజలు పాల్గొనబోతున్నారు. ఈ పాల్గొనటం విశేషం ఏమంటే, ఆయన చేస్తున్న కార్యక్రమాలకు ప్రజలు జేజేలు చెప్పే విధంగా ఇంకా ఎక్కువ ఆయన నుంచి వరాలు తీసుకోవచ్చు ఫ్యూచర్లో అనే విధంగా ముందుకు వెళ్తున్నాము. ఎవరైనా సరే మంచి కార్యక్రమం చేసినప్పుడు మంచి కార్యక్రమం చేస్తున్నారు అని చెప్తే వారు ఇంకా ఎక్కువ మంచి కార్యక్రమాలు చేసేదానికి ముందుకు వెళ్తుంటారు. సో అందులో భాగంగా జిఎస్టీ అనేది భారతదేశంలో వన్ కంట్రీ వన్ ట్యాక్స్ అనే విధానంలో పలు రాష్ట్రాలకు సంబంధించిన ఈ సమస్యని అందరినీ ఒప్పించి మెప్పించి దేశంలో ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. కొన్ని రాష్ట్రాలు మాకు నష్టమైపోతాయి ఈ జిఎస్టీ పెట్టడం, దీనివల్ల మేము రాష్ట్రాన్ని పరిపాలించలేము అని కొన్ని రాష్ట్రాలు ముందుకు రావటం, ఆ రాష్ట్రాలు కూడా ఎంత వస్తున్నదో రెవెన్యూ దాన్ని కాంపెన్సేట్ చేస్తాము, ఒకవేళ మీకు తక్కువ వస్తుంది అని కాంపెన్సేట్ చేయటం, మళ్ళీ అలాగే ఆ రాష్ట్రాలు మాకు కొద్దిగా వ్యతిరేకించిన ఒక అష్యూరెన్స్ ప్రధానమంత్రి నుంచి ఇవ్వటం వల్ల అన్ని రాష్ట్రాలు, అన్ని దేశాల్లో అన్ని పార్టీలు ఉండే రాష్ట్రాలు కూడా ఉన్నాయి. అలాంటప్పుడు ఆయన అందరినీ కన్విన్స్ చేసి జిఎస్టీ ఇంట్రడ్యూస్ చేయటం, ఆ జిఎస్టీ తక్కువ అవుతుంది మాకు నష్టపోతుంది అన్నందుకు జిఎస్టీ కొద్దిగా ప్రజల మీద భారం కూడా పడ్డదప్పుడు ఆ భారాన్ని తీర్చే విధానంలో రెవెన్యూ కలెక్షన్ చక్కగా చేస్తూ ఆ భారాన్ని తగ్గించే విధానంలో ప్రజలకు మేలు చేసే విధానంలో 18% నుంచి 5%, కొన్నిట్లో 7.5%, 12 నుంచి 5%, 7.5% ఇలా ట్యాక్స్ని తగ్గించి, అంటే ఇది ఆషామాషి కాదు, భారతదేశంలో రెవెన్యూ చాలా ఎఫెక్ట్ ఇస్తుంది. ఆయన చాతుర్యంతో కొన్ని సేవింగ్స్ చేస్తున్నాడు. ఇప్పుడు రష్యా నుంచి చమురుని ఆయన రాజకీయ నైపుణ్యంతో తక్కువగా తీసుకొని వస్తున్నాడు. ఇలాంటివి ఎక్కడెక్కడ పొదుపు చేయాలో అలాంటివి పొదుపు చేస్తూ ఆ పొదుపుని ప్రజలకు పంచే విధంగా ఈ జిఎస్టీ ట్యాక్స్ తగ్గివ్వటం జరుగుతుంది.